రేపు శనివారం పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైన రోజు కనుక పసుపు నీటితో ఇలా చేయండి చాలు, మీ జీవితం మారిపోయి గజకేసరి యోగం పడుతుంది. కోట్ల డబ్బు మీ సొంతం అవుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీ చిన్న పరిహారం చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శ్రద్ధగా ఈ పరిహారం చేసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు అని శాస్త్రం చెప్తుంది. పసుపు అనేది చాలా శుభకరమైనది. పసుపు మనకి విజయాలను ఇస్తుంది, మన కష్టాలను తొలగిస్తుంది. కనుక అందరూ పసుపును నీటిలో కలిపి పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. కొంతమంది ఎప్పుడు ధన సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. అంటే ప్రతిరోజు ప్రతినిత్యం ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఎప్పుడు డల్లుగా నీరసంగా ఉంటారు. ఎప్పుడు ధనం లేదని బాధపడుతూ ఉంటారు. అప్పులు చేస్తూ ఉంటారు. ఆందోళన పడిపోతూ ఉంటారు. కష్టాలు, బాధలు, ధన సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్న వారందరూ కూడా ఈ పసుపు నీళ్ళ పరిహారం చేయండి. పసుపు నీళ్ళే కదా అని తేలికగా చూడవద్దు, చిన్న చూపు చూడవద్దు. పసుపు నీళ్లకు కూడా అద్భుత శక్తులు ఉంటాయి. నీళ్లతో చేసే పరిహారమైన అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీరే నారాయణుడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి నీటిలో స్పూన్ పసుపు కలిపి పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీరు కోరుకున్న ధనం వస్తుంది, గజకేసరి యోగం సిద్ధిస్తుంది. మరి ఇంతకీ పౌర్ణమి ముందు వచ్చే శనివారం రోజు పసుపు నీళ్ళతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వెంకటేశ్వర స్వామి వ్రత కల్పంలోని రెండు కథలను విందాం. పూర్వకాలంన నగరి అనే గ్రామంలో ధనగుప్తుడు అనే వ్యాపారుడు ఉండేవాడు. అతడు మహాలోభి. ఎంత ఐశ్వర్యములు సంపాదించినా కూడా అతని లోభితనమునకు అంతు లేకుండా ఉన్నది. ఐశ్వర్యమంతయు తన గొప్పయే అనుకొని అతను విర్రవీగేవాడు. అంతటి వారినైనా ఈ అహంకారమే కదా అధో పాతాళమునకు త్రోసివేయినది. ధనగుప్తుని భార్య కాంతిమతి మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. వారికి ముగ్గురు పుత్రికలు. చివరి పుత్రిక అయిన కుమారికి దైవభక్తి ఎక్కువగా ఉండేది. ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసునే తలుస్తూ ఉండేది. కుమారి తండ్రికి తెలియకుండా వీలున్నప్పుడల్లా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామి వారిని దర్శించుకొని వస్తూ ఉండేది. ఇంటికి తీసుకువచ్చిన ప్రసాదాన్ని అందరూ స్వీకరించిన తండ్రి మాత్రం ఎప్పుడు తీసుకునేవాడు కాదు. భర్త యొక్క ఈ ప్రవర్తనకు కాంతిమతి మిక్కిలి చింతించేది. ఒకరోజు కుమారి తన స్నేహితుల ఇంట శ్రీ వెంకటేశ్వర వ్రతం జరుగుతుందని తెలుసుకుని తాను కూడా వ్రతను విందానని పోయింది. వ్రతము పూర్తి చేసేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. ప్రసాదం స్వీకరించి కొంత ప్రసాదాన్ని పొట్లంగా కట్టుకొని ఇంటికి బయలుదేరింది కుమారి. మార్గ మధ్యంలో వచ్చేసరికి ఎండ తీవ్రత ఎక్కువైపోయింది. ఎక్కడైనా కొంచెం దాహం తీర్చుకుందామని తలచగానే ఆ పక్క వీధిలోని తన తండ్రి అంగడి ఉందని గుర్తుకొచ్చింది. దాంతో కుమారి దగ్గరలో ఉన్న ఆ అంగడికి వెళ్ళి ఈ వ్రతం గురించి తండ్రికి చెప్పకుండా నీళ్లు అడిగి తాగింది. తండ్రి కోపగించుకుంటాడని భయంతో కంగారుగా దాహం తీర్చుకొని వడివడిగా ఇంటి దారి పట్టింది. ఈ అడావిడిలో కుమారి ప్రసాదం పొట్లం ముందు కాలంలోనే మర్చిపోయి వదిలేసింది. ఇంతలో ఆ బజార్లో ఒకసారిగా అలజడి మొదలైంది. ప్రజలందరూ ఆహాకారాలు పెడుతూ పరిగెత్తుతూ ఉన్నారు. పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ వీధిలోని అంగళ్ళు అగ్నిదేవుని వ్రతాపానికి ఆహుతి కాసాగాయి. అసలే మిట్ట మధ్యాహ్నం, దానికి తోడు తీవ్రమైన వడగాలి. ఆ మంటలు చూసిన ధనగుప్తుడి శరీరం భయంతో కంపించింది. ఇంకొద్ది క్షణాల్లో తన కళ్ళ ముందే తన అంగడి కూడా బూడిద కావాల్సిందే. ఈ ఆలోచనతో చేతులు వణికిపోతున్నాయి. అంగడి నుంచి అందరూ బయటకి పరుగులు తీశారు. కానీ తాను ఉండిపోయాడు. అంగడిని విడిచి పోబుద్ధి కావటం లేదు. అంటే తాను కూడా మసైపోతాడు. ఇలా ధనగుప్తుడు ఆలోచిస్తూ అంగడిలోనే ఉన్నాడు. ఈ కంగారులో చేతికి ఏదో పొట్లం తగిలింది. ఏ ఆలోచన లేకుండా తీసి నోట్లో వేసుకున్నాడు. తీయగా అనిపించింది. అంతేకాదు, మనసు కొంచెం స్థిమితపడ్డట్టు కూడా తోచింది. అప్పుడే ఒక అద్భుత సంఘటన జరిగింది. మంటలన్నీ ధనగుప్తుడి ముందు దుకాణం వద్దే ఆగిపోయాయి. ఒక్క నిప్పు రవ్వ కూడా తన దుకాణంపై పడలేదు. ఈ చిత్రం చూసిన ధనగుప్తుడి నోటి మాట రాలేదు. ఇంతలో ఈ వీధిలో అగ్ని ప్రమాదం జరిగిందని ఇంటిలో తెలిసి భార్య కాంతిమతి కుమార్తెలతో సహా భయాందోళనతో ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ అక్కడికి వచ్చారు. అంగడి వరకు వచ్చిన మంటలు పక్కనే ఉన్న అంగడి వద్దే ఆగిపోవడం చూసి ఆశ్చర్యచకితులయ్యారు. అప్పుడు కుమార్తెకు తాను అంగడిలో మరిచిన పొట్లం గుర్తుకు వచ్చింది. ధనగుప్తుడు అంతకుముందు తాను తిన్నది ఆ పొట్లంలోని పదార్థంగా గ్రహించాడు. కుమారి ఆ పొట్లాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదమని తాను వ్రతంలో పాల్గొనటం అంతా వివరించింది. తాను స్వీకరించిన ఆ ప్రసాద మహత్యం వలనే తాను ఆ ప్రమాదం నుంచి బయటపడినట్టుగా ధనగుప్తుడు గ్రహించాడు. శ్రీహరిని క్షమించమని చెంపలు వేసుకున్నాడు. సాయంకాలమే ఊరి వారందరినీ పిలిచి శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పము భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. అప్పటి నుంచి ఆ వర్తకుడు పూర్తిగా స్వామివారి సేవలకే శేషజీవనం అంతా కూడా నడిపి చివరికి ముక్తి పొందాడు. కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఎంత ఆపద నుంచి బయటపడ్డాడో చూశారు కదా. శ్రీ వెంకటేశ్వర వ్రత మహత్యం అంతటి అద్భుతమైనది. మీరందరూ వీలున్నప్పుడల్లా ఈ వ్రతం ఆచరించి శ్రీనివాసుని కృపకు పాత్రులు కాండి. పూర్వకాలంలో కౌమార దేశంలో మిత్రుడు అనే ఒక చాకలివాడు ఉండేవాడు. అతడు తన కుల వృత్తిని నిర్వర్తిస్తూ వీలున్నంతలో దాన ధర్మాలు గావిస్తూ ధర్మపరంగా జీవిస్తున్నాడు. కానీ అతడి దిగులంతా కూడా అతనికున్న అవిటితనమే. కాళ్ళు అవిటిది కావటం చేత ఉతికిన బట్టలను మూటలు కట్టి ఇంటికి తిరిగి ఇవ్వటం చాలా కష్టంగా ఉండేది. దానికి తోడు గంపెడు సంసారం. కష్టపడకపోతే పూట గడవదు. ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసునే ప్రార్థిస్తూ ఉండేవాడు. ఏదో ఒక రోజున ఆ స్వామియే తనను కరుణిస్తాడన్న నమ్మకంతో జీవనం సాగిస్తూ ఉన్నాడు. భక్తజన సులభుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఎవరికైనా వారి పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి శ్రీనివాసుడే ఏదో ఒక రూపంలో వచ్చి తన భక్తులను తన తప్పకుండా ఆదుకుంటాడు. ఒకరోజు సాయంకాలం నాడు రోజులాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటతో పట్టణానికి మ్రొక్కుతూ రక్కుతూ తిరిగి వస్తున్నాడు. ఇంతలో మార్గమధ్యంలో వాడికి ఒక ముసలిపై బ్రాహ్మణుడు తారసపడ్డాడు. భక్తి శ్రద్ధల కలవాడవటం చేత మిత్రుడు భుజం మీద మూటలు కింద పెట్టి ఆ బ్రాహ్మణుడికి నమస్కరించారు. అంతటా విప్రోత్తముడు, నాయనా, ఈ అవిటికాలితో ఎంతో బాధపడుతున్నావు. నీ బాధ చూడ్డానికి నాకే కష్టంగా ఉంది. నువ్వెంత కష్టపడుతున్నావో కదా అని అంటాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, మీరెవరో మహానుభావుల్లాగా ఉన్నారు. గంపెడ సంసార భారం చేత నాకు ఈ పని తప్పటం లేదు. ఈ అవిటితనం పోయే మార్గం ఏదైనా ఉంటే సెలవివ్వండి స్వామి అని అడిగాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు, నాయన, తప్పక చెప్తాను, సావధానంగా విను. నీ అవిటితనం పోవడమే కాకుండా నీకు అష్టైశ్వర్యాలు కలిగే ఒకటి వ్రతం చెప్తాను. వ్రతం ఆచరించిన మరుక్షణమే నీకు వెయ్యి వరహాలు లభిస్తాయి. అయితే ఒక షరతు, అందులో సగం నాకు సగం సమర్పించాలి. రేపు మళ్ళీ ఇదే సమయానికి ఇక్కడికి వస్తాను అని చెప్పాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, ఇంతకు మించిన మహాభాగ్యం ఏముంటుంది? ఆ వ్రతమేమిటో ఈరోజే ఆచరిస్తాను, సెలవివ్వండి అని ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని వివరంగా తెలిపాడు. అప్పుడు మిత్రుడు రెట్టింపు ఉత్సాహంతో ఇంటికి వచ్చి ఈ విషయమంతా భార్యకు చెప్పి ఇరుగు పొరుగు వారిని ఆహ్వానించి శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని ఆచరించి తీర్థ ప్రసాదాలు తాను స్వీకరించి వచ్చిన వారందరికీ కూడా పంచాడు. ఇంతలో ఇంటి బయట ఏదో కోలాహలం వినబడింది. మిత్రుడి కుమారుడు బయట బయట నుంచి ఇంట్లోకి పరుగు పరుగున వచ్చి, అయ్యా, రాజభట్లు నీ కోసం వచ్చారు. రాజుగారు నీకు కట్న కానుకలు పంపించారట అన్నాడు. అంతలో రాజభట్లు వచ్చి మిత్రుడిని రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించారని, వెయ్యి వరహాలు బహుమానంగా పంపారని చెప్పి మిత్రుడి చేతిలో వెయ్యి వరహాలు మూటపెట్టారు. ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులో చేరవలసింది చెప్పారు. మిత్రుడి ఆనందానికి అవధులు లేవు. వారం దాకా ఎందుకు, రేపే వెళ్ళాలి అని మూటా ముల్లే సర్దుకొని మరుసటి రోజు తెల్లవారుజామునే ప్రయాణమయ్యాడు. ఈ ఆనందంలో ఆ ముసలి బ్రాహ్మణుడి సంగతే మర్చిపోయాడు. దారి మధ్యలో గుర్తుకు రాగా ఒక నెల తర్వాత కలవచ్చులే అనుకున్నాడు. వెళ్ళి రాజు ఆస్థానంలో చేరాడు. రోజులు నెలలు గడుస్తూ ఉన్నాయి. మిత్రుడు ఆ బ్రాహ్మణుడికి ఇచ్చిన మాట పూర్తిగా మర్చిపోయాడు. అయితే బ్రాహ్మణ రూపంలో వచ్చిన ఆ వెంకటేశ్వర స్వామి వారికి కోపం వచ్చింది.
మానవ నైజం అంతేనని అనుకున్నాడు స్వామివారు. తన మహత్యం తెలియచెప్పాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆ మరునాడే రాజస్థానంలోని రాణిగారి నగలు మాయమయ్యాయి. ఆ అభాండం మిత్రుని మీద పడింది. మిత్రుడికి కఠిన కారాగార శిక్ష పడింది. రాజభటులు మిత్రుడిని పలు విధాలుగా శిక్షించారు. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు అభాండం నా మీద పడింది అని తలుస్తున్న మిత్రుడికి ఆ రాత్రి స్వామివారు కలలో కనబడి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చింది తానేనని, తనకిచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం చేతనే ఇలా జరిగిందని చెప్పాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, నేను మిక్కిలి పాపాత్ముని, ఎంతటి అపరాధం చేశాను, దయచేసి నన్ను కరుణించండి. ఇక మీదట తప్పక ప్రతి నెల వ్రతం ఆచరిస్తాను. నా సంపదలో సగభాగం ప్రతి నెల జీవితాంతం తమకే సమర్పిస్తాను అని చెప్పలు వేసుకొని స్వామివారిని పరిపరి విధాలుగా వేడుకున్నాడు. భక్త జన సులభుడైన స్వామివారు అందుకు సంతోషించి మిత్రుని అనుగ్రహించారు. శ్రీవారి అనుగ్రహం చేత రాణి నగలు వేరే ప్రదేశంలో మరుదినమునే దొరికినవి. మిత్రుడు దొంగిలించలేదని రాజు గ్రహించడం జరిగింది. మిత్రుని కారాగారం నుంచి వదిలివేశారు. అప్పటి నుంచి మిత్రుడు స్వామివారికి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల శ్రీ వెంకటేశ్వర వ్రతం ఆచరిస్తూ తన సంపదలో సగభాగం స్వామివారికి సమర్పిస్తూ కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందాడు. ఈ వెంకటేశ్వర వ్రత కథనంలో విధానాన్ని కార్తీక శనివారాల్లో అలాగే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజున చేసుకుంటే చాలా మంచి ఫలితం లభిస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. విషయంలోకి వస్తే పసుపుతో చెడును లాగేసుకునే చెడు శక్తి ఉంటుంది. చిన్న పరిహారం, పెద్ద పరిహారం ఏది చేసినా ఖచ్చితంగా ఫలితం వస్తుంది. నమ్మకంతో పరిహారం చేసుకుంటే కుటుంబంలో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. గజకేసరి యోగం కలుగుతుంది. గజకేసరి యోగం అనే యోగం గురించి జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈ గజకేసరి యోగం కలిగితే వద్దన్న మీ దగ్గరకు ధనం వస్తుంది. ఎక్కువ కష్టపడకుండా ధనం వచ్చేస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. గజకేసరి యోగం వలన వచ్చే ఫలితాలన్నీ ఈ ఫలిత పరిహారం చేస్తే వస్తాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. పౌర్ణమికి ముందు వచ్చే శనివారం రోజు చక్కగా ఒక గాజు గ్లాసును కానీ రాగి గ్లాసును కానీ తీసుకొని ఆ గ్లాసులో ఒక స్పూన్ పసుపును వేయండి. ఆ గ్లాసు నిండా నీటిని పోయండి. అప్పుడు పసుపు నీళ్ళు రెడీ అయిపోతాయి కదా. ఈ పసుపు నీటిలో ఐదు తులసి ఆకులను, కేవలం ఐదంటే ఐదు ఫ్రెష్గా ఉండే తులసి ఆకులను తీసుకొని పసుపు నీటిలో వేయండి. తర్వాత ఈ పసుపు నీటిని తీసుకొని వెళ్ళి పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టి మీరు మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోండి. ఇక ఆ పసుపు నీటిని అలా అక్కడే వదిలివేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే మరుసటి రోజున ఈ గ్లాసులను తీసి దానిలో నీరు నీటిని మీ ఇంట్లో పూజలు చేసే తులసి మొక్కకు పోసేయండి. అంతే. ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన మీకున్న డబ్బు సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. తక్కువ కష్టపడిన ఎక్కువ డబ్బులు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు పసుపు నీటితో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. గజకేసరి యోగం పడుతుంది. గజకేసరి యోగం అనే యోగం గురించి జ్యోతిష శాస్త్రంలో గురించి చెప్పారు. వద్దన్న మీకు ధనం వస్తుంది.